జీవో నలభై ఆరు బాధితుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా పోరాటం చేస్తుందని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. జీవో నలభై ఆరు బాధితులు గురువారం తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ, మేము అధికారంలో ఉన్నప్పుడు జీవో నలభై ఆరు సరిదిద్దామన్న ప్రయత్నం ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మీకు న్యాయం దక్కే వరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా పోరాడతాం. మా నాయకుడు ఏనుగుల రాకేష్ రెడ్డి జీవో నలభై ఆరు బాధితుల తరఫున పోరాడుతున్నాడని కేటీఆర్ తెలిపారు.
ఇప్పుడు చేద్దామని అనుకున్నాం, ఈ లోపల కోడ్ వచ్చేసరికి అంతకంటే ఏం లేదు, మీకు అన్యాయం చేయాలనే ఉద్దేశం ఏం లేదు.
మీరు ఆ రోజు లేదు సార్, మీరు ఆ రోజు
తమ్ముడు ఓడిపోయినా కొట్లాడుతుంది. We will our guy
మీరే ఆ రోజు పంపించారు సార్.
D S M.
అవును సార్, మీరే ఫోన్ చేసి మరి పంపించారు. త్రీ డేస్లో చేయండి అన్నారు. ఎలక్షన్ కూడా వచ్చింది, అది చేయలేకపోయారు సార్. ఆ రోజు ట్వంటీ టూ మెంబర్స్తో జైలు స్టేడియంలో వచ్చారు
Will fight, will fight.
Final three days final judgement అన్నారు సార్. కానీ ఏజీ గారు అదే కారణం వల్ల ఊరికే పోస్ట్పోన్ చేస్తున్నారు సార్.
తమ్ముడు ఎంత దూరం ఆలోచిస్తున్నాడంటే రాకేష్ ఆ కేసులో కూడా ఇంప్లీడ్ అవుతాను, కొట్లాడతాను అన్న లైన్లో ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాను.
మీ వాయిస్ మీ వాయిస్ వస్తే మాకు న్యాయం జరుగుతుంది.
చేస్తాం బిడ్డ. మేము మేము అప్పుడే చేద్దాం అనుకున్నాం, జరిగింది మిస్టేక్, మారుద్దాం అనుకున్నాం. దురదృష్టం గవర్నమెంట్ పోయింది. మిమ్మల్ని ఏమో వాడుకున్నారు, ఇప్పుడే పెట్టి చేస్తున్నారు. పర్వాలేదు, మా అధికారం పైన మీకైతే న్యాయం చేస్తాం.
Yes sir.
Thank you.